స్థానిక ప్రకాశం నగర్ రౌండ్ పార్క్ వద్దనున్న ధర్మంచర హాల్లో ధర్మంచర ఆధ్యాత్మిక సంస్థ ఆధ్వర్యంలో నాలుగు రోజుల పాటు సారస్వత మార్గశీర్షం పేరిట జరగనున్న అష్టావధానాలు సోమవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. పలువురు సాహితీ ప్రియులు హాజరయ్యారు. ఇందులో భాగంగా శతావధాన శమంతకమణి ప్రప్రథమ మహిళా ద్విశతావధాని ఆకెళ్ల బాలభాను భట్నవిల్లి అష్టావధానంతో అలరించారు. మహామహోపాధ్యాయ శలాక రఘునాథ శర్మ అధ్యక్షత వహించి ఆశీస్సులందించారు. అవధాన ప్రాచార్య పద్మకళా తపస్వి డాక్టర్ ధూళిపాల మహాదేవమణి సభా సంకలకత్వం వహించారు. ఎస్కేఆర్ మహిళా కళాశాల తెలుగు శాఖ అధ్యక్షులు డాక్టర్ పిండిప్రోలు కుసుమ కామేశ్వరి సమస్య, ఏపీ పేపర్ మిల్ విశ్రాంతాధికారి కొరకల్ల ఫణీంద్రరావు దత్తపది, శ్రీ చైతన్య పాఠశాల తెలుగు ఉపాధ్యాయులు కుమారి ముసమల్ల దేవి వర్ణన, పద్య కవయిత్రి ఆకుండి శైలజ న్యస్తాక్షరి, ప్రథమ శ్రేణి తెలుగు ఉపాధ్యాయులు ప్రయాగ సుబ్రహ్మణ్యం ఆశువు, ఆదిత్య డిగ్రీ కళాశాల ఆంధ్ర ఉపన్యాసకులు డాక్టర్ బిహెచ్వి రమాదేవి నిషిద్ధాక్షరి, పద్య గాయకులు తాతా సీతా సూర్య మహాలక్ష్మి పురాణపట్నం, తెలుగు ఉపాధ్యాయులు మునగాల వెంకటలక్ష్మి అప్రస్తుత ప్రసంగము పృచ్ఛకులుగా వ్యవహరించారు. శతావధాని తాతా సందీప్ శర్మ సభా నిర్వహణ చేశారు. ధర్మంచర కార్యదర్శి వక్కలంక రామం, ఎస్పీ గంగిరెడ్డి, కోసూరి చండీప్రియ, వాడ్రేవు మల్లప్పరాజు, నూజెల్ల శ్రీనివాస్, బూడిద వీర్రాజు, సత్యమూర్తి, వరప్రసాద్, విఎస్ఎస్ కృష్ణకుమార్ పలువురు సాహితీ ప్రియులు పాల్గొన్నారు.
కోమల.
కోమల భావ సంయుతయు గోకుల కృష్ణుని చిత్తమందునన్.
Very good, very good. పదో అక్షరం గో వచ్చింది.
అందరికీ నమస్కారం. రాజమహేంద్రవరంలోని ధర్మంచర ఆధ్యాత్మిక సంస్థ ఆధ్వర్యంలో స్థానిక ధర్మంచర కమ్యూనిటీ హాల్లో శ్రీమద్ హనుమద్వ్రతం సందర్భంగా సారస్వత మార్గశీర్షం అనే పేరుతో నాలుగు అష్టావధానాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదు మొట్టమొదటిగా ప్రప్రథమ మహిళా ద్విశతావధానాన్ని శ్రీమతి ఆకెళ్ల బాలభాను గారు అష్టావధానం నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే రేపటి రోజున విశాఖపట్నం వాస్తవ్యులు డాక్టర్ రాంభట్ల పార్వతీశ్వర శర్మ గారు, ఆ తర్వాత శ్రీ తాతా సందీప్ శర్మ గారు, అలాగే ఆ తర్వాత రోజున శ్రీ సుసరాపు చంద్రశేఖర్ శర్మ గారు, ఈ విధంగా నలుగురు అష్టావధానాలు ఇక్కడ చేస్తారు. ధర్మంచర అధ్యక్షులు శ్రీ దాట్ల బుచ్చి వెంకటవతిరాజు గారు, అలాగే ఉపాధ్యక్షులు వక్కలంక శ్రీరామచంద్రమూర్తి గారు, అలాగే కార్యదర్శి, అలాగే ఉపాధ్యక్షులు డాక్టర్ ధూళిపాళ మహాదేవమణి గారు, ఇతర ధర్మంచర కార్యవర్గం అంతా కూడా ఈ సభలని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సారస్వత ప్రియులందరూ కూడా వచ్చి సభల్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.